ఇన్నాళ్ళు వారం వచ్చారు, ఇచ్చారు డబ్బులు. మరి ఇప్పుడు రమ్మంటున్నారు, సరే రా వెళ్ళలేదు, మా కాళ్ళు నొప్పి, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఎండతో ఎండ తగులుతుంది, ఎండతో వెళ్ళాలి, మేము ఎలాగ వెళ్ళగలము? ఇదేంటి అవస్థ, ఇలా ఆర్డర్ పెడతారు అంతే. చెప్పాలి.
చంద్రబాబు నాయుడు చేసిండు ఇదంతా.
మరి చంద్రబాబు మరి ఒకరికొకరు పోటీ, అలా పోటీ పెట్టి మధ్య మాకు ఆర్డర్ పెడుతున్నారు అంతే. మరి నడుచుకుని రావాలంటే మేము ఎక్కడ వెళ్ళగలం? ఎండతోని కాళ్ళు నొప్పులు.
వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా మీకు లేదా?
లేదు, అది ఎలాగున్నది. వెళ్ళాలంటే రెండు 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 మైళ్ళు దూరం నడిచి వెళ్ళాలంటే మేము ఎలాగ వెళ్ళగలము?
వాలంటరీ వ్యవస్థ ఉండాలా?
అనారోగ్యంగా ఉన్నది. ఇన్నాళ్ళు వాలంటీర్లు ఉండాలి కాబట్టి తెల్లవారు ఒకటో తారీఖున ఉదయం ఇచ్చేయాలి ఆరు ఏడు లోపల. ఇప్పుడు ఎండలో సచివాలయంకి వెళ్ళాలంటే చాలా కష్టము, అసలు మైండ్ పనిచేయదు. ఇప్పుడు ఎలాగా మా పరిస్థితి ఎలాగ చేయాలి చెప్పండి.
మాకు పింఛను వస్తుంది, ఒకటో తారీఖు రెండో తారీఖు ఇస్తుంది. ఇప్పుడు ఎవరు లేదు, మాకు మగ దిక్కు లేదు, మగ దిక్కు లేదు మాకు. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి ఎండలో ఎంతసేపు కూర్చోవాలో ఎప్పుడు ఇస్తారో తెలియదు కదా. మా నాన్న ముసలోడు, నేను ఎలాగెళ్ళి ఎలా తెస్తాం మా పింఛను వెళ్ళి ఎండలో? చంద్రబాబు నాయుడు ఈనాటి పింఛన్లకి ఇంత ఇబ్బంది పెడితే అవుతుందా? ఇంత ఎండలోట ఎలాగెళ్తాము ఎండాకాలము?
Please subscribe dot news.